బ్రహ్మశ్రీ వీరాపురం Subramanya Swamy గారు ఉన్నారు. వారితో పాటు మాట్లాడదాం. వారి వారిని అడిగి జూన్ మాసంలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, తదుపరి మకర రాశి. మకర రాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటారు?
మంచి విషయము. మకర రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసం జూన్ నెలలో శని శుభకారకుడై ఉన్నాడు. అలాగే గురువు కూడా శుభకారకుడై ఉన్నాడు.
అలాగే
అటు గురువు శుభకారకుడై ఉన్నాడు, శని కూడా శుభకారకుడై ఉన్నాడు. అయినప్పటికీ కొంత మిగతా గ్రహాలు అంత అనుకూలంగా లేకపోవడం వల్ల కొంత అవమానాలు ఉన్నాయి. అయితే అది పక్కన పెట్టేస్తే ఈ మాసం జ్యేష్ఠ మాసం జూన్ నెలలో ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా యోగకాలం.
అలాగే గురుగారు,
యోగకాలం అంటే విశేషమైనటువంటి మాసం, కలిసి వచ్చేటువంటి మాసం అనేది జ్యేష్ఠ మాసం మకర రాశి వారికి.
అలాగే
ఈ మాసంలో ఈ మకర రాశి వారు ఎటువంటి ప్రయత్నాలైనా కూడా చేసుకోవచ్చు. చిరు ప్రయత్నం పెద్దగా లాభం కలుగుతుంది.
అంటే వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు,
ఎటువంటి వ్యాపారమైనా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
ట్రావెల్స్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
ఈ మకర రాశి వారికి ఈ ఐరన్ బిజినెస్, ట్రావెల్స్ బిజినెస్ అంత కలిసి రావు. కానీ ఈ ఈ మాసం అన్ని విధాల అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన ఈ జ్యేష్ఠ మాసంలో వాహనాలకు సంబంధించినటువంటి బిజినెస్ ప్రారంభం చేసుకోవచ్చు.
ఉంది.
ట్రావెల్స్ బిజినెస్ లేదంటే ఐరన్ వ్యాపారాలు ఏదైనా సరే చేసుకోవచ్చు. వీటితో పాటు అది చిన్న వ్యాపారమైనా సరే, పెద్ద వ్యాపారమైనా సరే, ఎలాంటి వ్యాపారమైనా కూడా మల్టీపర్పస్ కింద వీళ్ళు చేసుకోవచ్చు. చక్కగా కలిసి వస్తుంది.
అలాగే
విశేషంగా లాభాలు పొందుతారు కూడాను.
అలాగే ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటారు?
ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చూసుకుంటే మిశ్రమ ఫలితాలు. మిశ్రమ ఫలితాలు అంటే కొంత అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి ఆ అనారోగ్యాలతో సంవత్సరాల తరబడి బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఈ మాసం అనేది కొంచెం ఉపశమనం, రిలాక్స్ జరుగుతుంది. కొన్ని ఆపరేషన్లు జరగక తప్పదు కొన్ని విషయాలలో.
అలాగే గురుగారు, అలాగే
అయితే అవి కూడా వీళ్ళకు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది.
మంచిగా జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు గురుగారు?
చక్కగా ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు ప్రారంభం చేసినట్టు అయితే వీళ్లకు తొందరగానే శుభవార్తలు వస్తాయి. అంటే సంబంధాలు తొందరగానే కుదురుతాయి.
అలాగే గురుగారు.
తొందరగా కూడా వివాహం అవుతుంది.
గురుగారు, మకర రాశి వారికి పరిహారం తెలియజేయండి గురుగారు.
అలాగేనండి. మకర రాశి వారికి అన్ని విధాలా బాగుంది. అందులోనూ ఇంకా కూడా చక్కగా సమయానుకూలంగా అనుకున్న పని నెరవేరడం కోసం ఈ రాశి వాళ్ళకి ఎలాగో గృహయోగం ఉంది, అలాగే వాహన యోగం ఉంది, అలాగే వ్యాపార యోగం కూడా ఉంది. కాబట్టి అన్నీ కలిసి వచ్చే అంశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు శనివారం శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. ప్రతి శనివారం కూడా తప్పకుండా ఒక ఏడు వారాలు తులసి మాలను సమర్పించినట్టయితే వీరికి, ఎందుకంటే ఆల్రెడీ మకర రాశి వాళ్ళకి శని శుభకారకుడై ఉన్నాడు, గురువు కూడా శుభకారకుడై ఉన్నాడు. కాబట్టి ఏడు వారాలు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం వల్ల వీళ్ళ జీవితం కూడా మూడు పూలు ఆరు కాయల్లా పెండింగ్తో నిలబడిపోయి ఉన్నటువంటి ప్రతి పని కూడాను చక్కగా మళ్ళీ కొనసాగుతుంది, అన్ని విధాల అభివృద్ధి చెందుతారు.
అలాగే గురుగారు, చాలా సంతోషంగా గురుగారు. జూన్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా చక్కగా వివరించి పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.